ముస్లిం సోదరులకు టీడీపీ ప్రభుత్వమే అండగా నిలిచిందని, కాకర్ల సురేష్ ఎమ్మెల్యే కాగానే మండలంలోని అన్ని మసీదులను అభివృద్ధి చేసుకుందామని కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. కొండాపురం టీడీపీ కార్యాలయంలో టీడీపీ మండల కన్వీనర్ మామిళ్లపల్లి ఓంకార్ ఆధ్వర్యంలో ముస్లిం సోదరుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఓంకార్, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, మండల క్లస్టర్ ఇన్ఛార్జి చెరుకూరి వెంకటాద్రి నాయుడు, మాజీ జెడ్పీటీసీ దామ మహేష్లు మాట్లాడారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ముస్లిం సోదరుల అభివృద్ధికి ఎంతో కృషి చేశారని తెలిపారు. మసీదుల అభివృద్ధికి నిధులు కేటాయించారని తెలియజేశారు. అందరూ కష్టపడి పనిచేసి టీడీపీని గెలిపించి ముఖ్యమంత్రిగా చంద్రబాబును చేసుకోవాలని కోరారు. ఇందుకు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఉదయగిరిలో కాకర్ల సురేష్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలన్నారు. జగన్మోహన్రెడ్డి అరాచక పాలనకు చరమగీతం పాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిశీలకులు సుబ్బారావు, మైనారిటీ మండల అధ్యక్షులు కాసిం, నాయకులు పోలినేని రమేష్, పోలినేని చంద్రబాబు, రామ్మోహన్, అల్లిక మధు, మండలంలోని అన్ని గ్రామాల ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
అంటాడు, ఇంకొకటి ఇంకొకటి అంటాడు. అసెంబ్లీలో ప్రవర్తించే ప్రవర్తనలాగా ఇవన్నీ మనం చూద్దాం ఒకసారి. మనలో మనం ఏదన్నా మాట్లాడుకున్నా కూడా ఇది కరెక్ట్ కాదని ఖండించుకుంటాం కదా. అలాంటిది అసెంబ్లీలో సాక్షాత్తు ఎమ్మెల్యేలుగా గెలిపించాడు పంపిస్తే వీళ్ళు బూతులు మాట్లాడడం తప్ప చేతల్లో పని లేదు. రాష్ట్రం మొత్తం కూడా పక్క రాష్ట్రాలు చూడండి మీరు ఒకసారి, హేళనగా మాట్లాడుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. వందల సందర్భాల్లో హేళనగా మాట్లాడుతూ ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో 73 సంవత్సరాల వయసులో ఆయన కావాల్సింది రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే తప్ప వేరే జగన్మోహన్ రెడ్డి లాగా అవినీతి సంపాదనల కోసం ఆయన లేదు. ఆయన ఈ 73 సంవత్సరాల వయసులో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆయన అనుభవం అంతా మనకు చాలా అవసరం అవుతుంది, రాష్ట్రం బాగుపడడానికి కూడా నేను నమ్ముతా ఉన్నా. మీరు చూడండి ఒకసారి, 53 రోజులు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో అరెస్ట్ చేశారు. ఎందుకు ఏం చేశారు? స్కిల్ డెవలప్మెంట్. ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తే కూడా జైల్లో పెడతారు. ఎక్కడన్నా ఉందా ఇది? కావాలని ఉద్దేశపూర్వకంగా ఆ వయసులో ఇలాంటి అరాచకమైనటువంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మనకు దౌర్భాగ్యమైన విషయం. సొంత చెల్లెళ్ళు, సొంత బాబాయిలు, సొంత తల్లులు కూడా వాళ్ళని ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారు పనికిరాము, నీకు మేము ఓటు వెయ్యము, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు వెయ్యొద్దని సొంత చెల్లెళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనమందరం కూడా గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే 40 రోజుల ఎలక్షన్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మేకపాటి వాళ్ళు అది ఏం చేయలేదు సోదరులు, మీరు గమనించండి.
కలిసికట్టుగా మనందరం తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయాలి. మీ ఆలోచనలు ఏ విషయం కూడా మీ మనసులో ఉన్నాయి దాచుకోకుండా ప్రతిదీ మనకి అవసరాలు ఏమైతే ఉన్నాయో అన్నీ ఒకరికొకరు చర్చించుకుందాం, ప్రతిదానికి స్పందిద్దాం, మాట్లాడుకుందాం. ఎలా చేయాలి, ఏం చేయాలి, సూపర్ 6 పథకాల గురించి ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, వాళ్ళు చేసేటువంటి అబద్ధ ప్రచారాన్ని ఎట్లా మనం తిప్పికొట్టాలి. ఈ రోజున పెన్షన్లు చూసాం, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కానీ, తర్వాత జగన్ గారి గవర్నమెంట్లో కానీ, అంతకుముందు 1వ తారీఖు కంపల్సరీ వస్తే ఈయన 1, 2 తారీఖులు, 3వ తారీఖులు ఎటు ఒకటి మొత్తానికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వచ్చింది, వాలంటీర్లు వాళ్ళ సొంత మనుషులు పెట్టుకున్నాడు కాబట్టి వాళ్ళని తీసేసి ప్రభుత్వ, ఆయన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేరు, ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారు కాదు, జగన్ ముఖ్యమంత్రిగా ఉంటే ప్రభుత్వం నుంచి పంచేటువంటి ఏ అయితే ఫలాలు ఉన్నాయో పెన్షన్లు వాళ్ళు పంచడానికి ఈ రోజు వరకు కూడా పంచని పరిస్థితి. అదేమంటే ప్రతిపక్ష వాళ్ళు పంచలేదు, చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లని పంచనీలేదని చెప్పని ఒక అభియోగం మోపి అనవసరం ఇట్లాంటి ప్రచారాలు చేయకుండా, ఆ ప్రచారం కరెక్ట్ కాదని చెప్పని మన అవ్వలకి తాతలకి ఏ 12 రకాల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, ఎందుకంటే వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళు చెప్పింది నిజమే అనుకుంటారు. అమ్మ ఉండేది ముఖ్యమంత్రి, ఇంకా ఎలక్షన్ అయిన దాకా జగనే ఉంటాడు, జగన్ ఆలోచనతో ఈ పెన్షన్లన్నీ జరుగుతాయి, ఆయనకి చేతకాక డబ్బులు వేయక డబ్బులు రాలేదు తప్ప చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు వచ్చేసారి మళ్ళీ 3000 కాదు 4000 చేసేదానికి కూడా ఆయన నిర్ణయం తీసుకొని ఉన్నాడు. తప్పకుండా మనకు అది వస్తుందని చెప్పని మనం ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్ళాలి. మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, కాకర్ల సురేష్ గారిని ఎమ్మెల్యే.
సభ దీనికి రాను, మళ్ళా నేను ముఖ్యమంత్రి అయితేనే ఈ సభకు వస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అది ఒక్కటి మన మనసుల్లో ఉండాలా. ఇక్కడ ఎక్కడ మనకు అభ్యర్థులు కాదు ముఖ్యం, చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం ముఖ్యం, మన సైకిల్ గుర్తు ముఖ్యం. అందుకని ప్రతి ఒక్కరు కూడా మీ మనసులో ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు అన్ని తీసేసి అందరం కష్టపడి ఇక్కడ కాకర్ల సురేష్ గారిని మనం అత్యధిక మెజార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన మండలం మీద మన అభ్యర్థులు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చాలా మెజార్టీ వస్తుందని. దాన్ని మనం రీచ్ అవ్వాలంటే మీ ముస్లిం మైనార్టీ 2500 ఓట్స్ ఉన్నాయి మన మండలంలో. ఈ ముస్లిం మైనార్టీ ఓట్స్ 2500 ఉన్నాయి. దూదేకులు అయితేవి, ముస్లిమ్స్ అయితేవి 2500 కనీసం 60% ఓటింగ్ మీరు తేగా ఈసారి మాకు కొండాపురం మండలంలో మన తెలుగుదేశం పార్టీకి తేవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత
ఒక్కరు ఏంటంటే రేపు కాకర్ల సురేష్ గారిని అడిగినాం, మా మండలానికి ఒక రోజు కేటాయించుకుంటే 12 దాకా మాకు అంతా వర్క్ ఉంది, 12 తర్వాత మీ మండలానికి కేటాయిస్తామని చెప్పారు. ఆ భాగంలోనే వెంకటరంగాపురంలో ముస్లింలు 100 కుటుంబాలు పార్టీలో చేరేదానికి కాకర్ల సురేష్ అయితేనేమి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా చర్చలు జరుగుతుంది. ఆ రోజు మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తాము. మీరందరూ అక్కడికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ 4వ తేదీ ఉదయం 8 గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.